Welcome back to revision shorts. ఈరోజు భారత రాజ్యాంగం పార్ట్ 4A ప్రాథమిక కర్తవ్యాలు Article 51A నుండి మోస్ట్ ఇంపార్టెంట్ 20 MCQs చూద్దాం. ఫస్ట్ క్వశ్చన్, ప్రాథమిక కర్తవ్యాలు భారత రాజ్యాంగంలోని ఏ భాగంలో ఉన్నాయి? Option A part 3, option B part 4, option C part 4A, option D part 5. సరైన సమాధానం option C part 4A. Second question, ప్రాథమిక కర్తవ్యాలు ఏ ఆర్టికల్లో ఉన్నాయి? Option A article 50, option B article 51, option C article 51A, option D article 52. సరైన సమాధానం option C article 51A. Third question, ప్రాథమిక కర్తవ్యాలు రాజ్యాంగంలో ఎప్పుడు చేర్చబడ్డాయి? Option A 1950, option B 1955, option C 1976, option D 1985. సరైన సమాధానం ఆప్షన్ సి 1976. ఫోర్త్ క్వశ్చన్, ప్రాథమిక కర్తవ్యాలను ఏ సవరణ ద్వారా చేర్చారు? ఆప్షన్ ఏ 42వ సవరణ, ఆప్షన్ బి 44వ సవరణ, ఆప్షన్ సి 52వ సవరణ, ఆప్షన్ డి 86వ సవరణ. సరైన సమాధానం ఆప్షన్ ఏ 42వ సవరణ. ఫిఫ్త్ క్వశ్చన్, మొదట ప్రాథమిక కర్తవ్యాలు ఎన్ని ఉన్నాయి? Option A 8, option B 9, option C 10, option D 11. సరైన సమాధానం ఆప్షన్ సి 10. సిక్స్త్ క్వశ్చన్, ప్రస్తుతం ప్రాథమిక కర్తవ్యాలు ఎన్ని ఉన్నాయి? Option A 10, option B 11, option C 12, option D 9. సరైన సమాధానం ఆప్షన్ బి 11. సెవెంత్ క్వశ్చన్, 11వ ప్రాథమిక కర్తవ్యాన్ని ఏ సవరణ చేర్చింది? ఆప్షన్ ఏ 42వ సవరణ, ఆప్షన్ బి 44వ సవరణ, ఆప్షన్ సి 86వ సవరణ, ఆప్షన్ డి 97వ సవరణ. సరైన సమాధానం ఆప్షన్ సి 86వ సవరణ. ఎయిత్ క్వశ్చన్, 11వ ప్రాథమిక కర్తవ్యం దేనికి సంబంధించినది? ఆప్షన్ ఏ పర్యావరణం, ఆప్షన్ బి జాతీయ జెండా, ఆప్షన్ సి పిల్లల విద్య, ఆప్షన్ డి శాస్త్రీయ దృక్పథం. సరైన సమాధానం ఆప్షన్ సి పిల్లల విద్య.
నైన్త్ క్వశ్చన్, ప్రాథమిక కర్తవ్యాలు ఎవరికి వర్తిస్తాయి? ఆప్షన్ ఏ ప్రభుత్వానికి మాత్రమే, ఆప్షన్ బి పౌరులకు మాత్రమే, ఆప్షన్ సి విదేశీయులకు, ఆప్షన్ డి న్యాయస్థానాలకు. సరైన సమాధానం ఆప్షన్ బి పౌరులకు మాత్రమే. 10th question, ప్రాథమిక కర్తవ్యాలు ఏ దేశ రాజ్యాంగం నుండి ప్రేరణ పొందాయి? Option A America, option B Britain, option C Russia, option D France. సరైన సమాధానం option C Russia. 11th question, ప్రాథమిక కర్తవ్యాలు న్యాయస్థానాల్లో అమలు కావా? ఆప్షన్ ఏ అవును, ఆప్షన్ బి కాదు, ఆప్షన్ సి కొన్ని సందర్భాల్లో, ఆప్షన్ డి రాష్ట్రపతి నిర్ణయం. సరైన సమాధానం ఆప్షన్ బి కాదు. 12th question, జాతీయ జెండా, రాజ్యాంగం, జాతీయ గీతాన్ని గౌరవించడం ఏ కర్తవ్యం? ఆప్షన్ ఏ సామాజిక, ఆప్షన్ బి రాజకీయ, ఆప్షన్ సి జాతీయ, ఆప్షన్ డి నైతిక. సరైన సమాధానం ఆప్షన్ సి జాతీయ. 13th question, పర్యావరణ పరిరక్షణ ఏ కర్తవ్యంలో ఉంది? ఆప్షన్ ఏ శాస్త్రీయ దృక్పథం, ఆప్షన్ బి సహోదర భావం, ఆప్షన్ సి ప్రకృతి పరిరక్షణ, ఆప్షన్ డి సాంస్కృతిక విలువలు. సరైన సమాధానం ఆప్షన్ సి ప్రకృతి పరిరక్షణ. 14th question, శాస్త్రీయ దృక్పథం, మానవతావాదం ప్రోత్సహించడం ఏ కర్తవ్యం? ఆప్షన్ ఏ నైతిక, ఆప్షన్ బి సామాజిక, ఆప్షన్ సి శాస్త్రీయ, ఆప్షన్ డి సాంస్కృతిక. సరైన సమాధానం ఆప్షన్ సి శాస్త్రీయ. 15th question, భారతదేశ ఐక్యత సమగ్రతను కాపాడడం ఏ కర్తవ్యం? ఆప్షన్ ఏ సామాజిక, ఆప్షన్ బి జాతీయ, ఆప్షన్ సి నైతిక, ఆప్షన్ డి వ్యక్తిగత. సరైన సమాధానం ఆప్షన్ బి జాతీయ. 16th question, సాంస్కృతిక వారసత్వాన్ని రక్షించడం ఏ కర్తవ్యంలో ఉంది? ఆప్షన్ ఏ పర్యావరణ, ఆప్షన్ బి సాంస్కృతిక, ఆప్షన్ సి నైతిక, ఆప్షన్ డి రాజకీయ. సరైన సమాధానం ఆప్షన్ బి సాంస్కృతిక. 17th question, మహిళల గౌరవాన్ని కాపాడడం ఏ కర్తవ్యంలో సూచించబడింది? ఆప్షన్ ఏ సమానత్వం, ఆప్షన్ బి మానవతావాదం, ఆప్షన్ సి గౌరవం, ఆప్షన్ డి సామాజిక సౌహార్దం.
సరైన సమాధానం ఆప్షన్ బి మానవతావాదం. 18th question, ప్రభుత్వ ఆస్తులను కాపాడడం ఏ కర్తవ్యం? ఆప్షన్ ఏ నైతిక, ఆప్షన్ బి జాతీయ, ఆప్షన్ సి సామాజిక, ఆప్షన్ డి చట్టపరమైన. సరైన సమాధానం ఆప్షన్ బి జాతీయ. 19th question, ప్రజా జీవితంలో హింసను తిరస్కరించడం ఏ కర్తవ్యం? ఆప్షన్ ఏ మానవతావాదం, ఆప్షన్ బి జాతీయ, ఆప్షన్ సి నైతిక, ఆప్షన్ డి సామాజిక. సరైన సమాధానం ఆప్షన్ ఏ మానవతావాదం. 20th question, ప్రాథమిక కర్తవ్యాల ఉద్దేశం ఏమిటి? ఆప్షన్ ఏ శిక్ష విధించడం, ఆప్షన్ బి పౌరుల బాధ్యత గుర్తు చేయడం, ఆప్షన్ సి హక్కులు తగ్గించడం, ఆప్షన్ డి చట్టాలు రద్దు చేయడం. సరైన సమాధానం ఆప్షన్ బి పౌరుల బాధ్యత గుర్తు చేయడం. Thanks for watching.